మలుపు టీవీ, AKTV వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనం ప్రొద్దుటూరు పట్టణంలోని ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఉన్నాము. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఒక కారు, బైకు జరిగిన ప్రమాదంలో కొంతమంది గాయపడ్డారు. ఆ వివరాలు మనం ఇప్పుడు వాళ్ళ ద్వారా తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
వాసుదేవపురం నుంచి మైదుకూరు పోతున్నాం.
వాసుదేవపురం నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
మైదుకూరు. మైదుకూరు.
వాసుదేవపురం నుంచి మైదుకూరుకి వెళ్తున్నారు. ఏం జరిగింది చెప్పండి.
సైడ్, లెఫ్ట్ సైడ్ పోతున్నా వెనక్కి.
ప్రమాదం జరిగినప్పుడు మీరు అక్కడ కారు వాళ్ళు నిలబెట్టినారా? కారు వాళ్ళకి ఏమైనా ప్రమాదం జరిగిందా? వాళ్ళు ఏమేమైనా మీరు గుర్తించగలిగినారా?
మేము గుర్తించ, మేము కారు కొట్టినాడు, మేము కింద ఉన్నాం సార్. సైడ్ పోయి ముందు పోయి నిలబెట్టినాడు.
నిలబెట్టినారు కారు. అదండి, ఇది ప్రమాదం అయితే జరిగింది. ఈ ప్రమాదం జరిగిన వారికి, ఈ ప్రమాదం జరిగిన క్షతగాత్రులకు ప్రభుత్వ వైద్యులు వైద్యం అందిస్తున్నారు. ఈ వివరాలు మలుపు టీవీ, ఏకే టీవీలో వీక్షించగలరు.